మార్నింగే లేచి మేము చిక్కవరం టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. Welcome to Janus world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోతే, ఇంకా మేమైతే మా హస్బెండ్కి లీవ్ దొరికిందని ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య నాకు హెల్త్ అనేది అస్సలు బాగోట్లేదు, పూజలు అవి కూడా ఎక్కువ చేసుకోవట్లేదు అని. ఇంకా మేము ఇక్కడ గుడికి వచ్చేసిన తర్వాత అసలు మెయిన్ రీజన్ ఏంటంటే గుళ్ళో దర్శనం చేసుకుంటానికి, అలాగే పుట్లో పాలు పోసుకుందాం అనేసి అయితే వచ్చాము. చాలా రోజులైతే అయిపోయాయి మేము పుట్లో పాలు పోసి. ఇంకా ఎప్పటి నుండో అనుకుంటున్నాను, ఇంకా అందుకనే పొద్దున్నే లేచి చలివిడి వడపప్పు ఇంకా పూజకి సంబంధించినవి అన్నీ ప్రిపేర్ అయితే చేసుకొని మేమైతే బయలుదేరి 8 కల్లా వచ్చేసాము.
హైట్ ప్రాబ్లం కదా ఎండలో. ఏమండి హైట్ ప్రాబ్లం.
ఇంకా రావడంతోనే ఇంకా వాన అనేది వస్తూ ఉంది, ఇంకా తడుచుకుంటానే వచ్చామన్నమాట టెంపుల్కి. ఇంకా ఇక్కడైతే నేను ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాను,
అటు వెళ్దాము, అటు ఉన్నాయి పూలు. ఇటు మొత్తం అయిపోయాయి అనమాట. ఇంకా మందార పూలు 1, 2 ఉన్నాయి. ఇంకా అలాగే ఉంచేసి ఇప్పుడు అటు వెళ్తే వెళ్దాము, వేరే పూలు వద్దాం. ఈ గన్నేరు పూలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మందార చెట్లు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది ఏ చెట్టు తెలిస్తే కామెంట్ చేయండి గాయ్స్. ఈ చెట్టు ఏంటిదో తెలిస్తే కామెంట్ చేయండి. సూదిగా ఉన్నాయి, చాలా షార్ప్గా ఉన్నాయండి అవి.
ఎందుకంటే లోన మనం అర్చన చేయడానికి కానీ అన్ని దేవుళ్ళ దగ్గర దీపారాధన అవన్నీ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ పువ్వులన్నీ కూడా నేనైతే కట్ చేస్తున్నాను. ఇంకా అసలు చూసారా చుట్టూత పచ్చని పొలాలతో ఎంత బాగుందో కదా. టెంపుల్ అంతా కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఉంటుంది. నాకు ఎన్నోసార్లు చెప్పాను, నా మనసు బాగోపోతే నేను మూడే మూడు గుళ్ళకి ఎక్కువగా వెళ్తాను. ఒకటి మెయిన్గా చిన్న తిరుపతి, తర్వాత కనకదుర్గమ్మ గుడి, మూడోది చిక్కవరం. ఈ మూడు గుళ్ళకే నేను ఎక్కువగా, అంటే ఏ చిన్న అకేషన్ అయినా నా మనసు బాగున్నా బాగోపోయినా ఈ మూడు గుళ్ళకైతే నాకు ఎప్పుడు అలా అనిపించినా కానీ నేను వెళ్ళిపోతాను.
ఈ శంకు పూలు అన్నమాట. వీటిలో వేరియేషన్స్, వైట్ ఒకటి, బ్లూ ఒకటి, మధ్యలో
నాకు శంకుపూల్లో ఎన్ని రకాలు తెలుసు. బ్లూ ఉంటుంది, వైట్ ఉంటుంది, అలాగే ఇంకో కలర్ కూడా ఉంటుంది, అలాగే సింగిల్ పెటలు ఉంటుంది, డబల్ పెటలు ఉంటుంది, ముద్ద శంకు పువ్వు కూడా ఉంటుంది. ఇన్ని వేరియేషన్స్ అయితే ఉంటాయి.
వంకాయ. ఈ కాయలు తెలుసా మీకు? దగ్గరగా క్లారిటీగా కనిపిస్తున్నాయా?
అట్లా పట్టుకు చెప్తా.
ఈ చెట్టు మీకు తెలుసా? ఇవి అన్నయ్య వాళ్ళు బిర్యానీలోకి కూడా వేస్తారు. ఇవి నాకు డిఫరెంట్గా అనిపిస్తుంది టేస్ట్. మనం వంకాయల్లో చిన్న సైజు ఉంటే ఎలా ఉంటాయి అట్లా ఉంటాయి ఈ కాయలు. అయితే పలావుల్లో కర్రీస్లో కూడా వాడతాడు అన్నయ్య ఇవి. ఇక్కడ భోజనాలు పెడతారు కదా, భోజనాలు పెట్టినప్పుడు వాడతారు ఈ చెట్టు అన్నీ కూడా. ఇదిగోండి తామర పూలది కొలను, తామర పూల కొలను ఆల్రెడీ మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది మొగ్గ, అటు సైడ్ ఎక్కడైనా ఉండుంటాయి మొగ్గలు.
ఆపనా?
సరే గాయ్స్, నేను టెంపుల్లోకి వెళ్ళిన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఒక్కొక్క సెకండ్ నేను ఎడిట్ చేసుకుంటా, ఒక్క నిమిషం.
నేను మా ఆయన ఇలా మాటలు చెప్పుకుంటా అయితే మేము పూలన్నీ కూడా తుంచుకెళ్తున్నాము. ఇంకా పొద్దున్నే వాన పడింది కాబట్టి తామర పూలు అయితే విచ్చుకోలేదు. ఇంకా అక్కడ పూలన్నీ తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పూలన్నీ అలంకరించి ఆల్రెడీ నీళ్ళతో కడిగేసింది మంకక్క. నేను పూలన్నీ కోసుకొచ్చేలోపు అన్ని దేవుళ్ళకి నీళ్ళతో శుభ్రమైతే చేసేసింది. ఇంకా మేము వచ్చేసి ఇంకా పూలన్నీ పెట్టి ఇంకా దీపారాధనకి అయితే అన్నీ చేస్తున్నాము. దీపారాధన చక్కగా కింద కూర్చొని పోయి చేస్తున్నాము. అసలు గాలి అయితే ఎంత విపరీతంగా వస్తుందో చెప్పాను కదా, వానలు అయితే పడుతున్నాయని. మీకు వానలు పడుతున్నాయా లేదా అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా నేను ఇంటికాడ నుండి నూనె వత్తులు అవన్నీ తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఇంకా వాటితో అయితే చేస్తున్నాను. మామూలుగా గుళ్ళో కూడా ఉంటాయి, ఇంకా అవి కూడా కలిపి ఇక్కడ అన్ని చోట్ల దీపారాధన అయితే చేస్తున్నాను. అసలు వెలిగిస్తున్నానే కానీ అది కొండెక్కుతూ ఉంది. ఇంకా మొత్తం గాలి రాకుండా ఇంకా పట్టుకొని ఇంకా వెలిగించాను అనమాట, దీపం ముట్టించాను. ఇంకా మీరు ప్రశాంతంగా ఉంటే ఏ ప్లేస్కి వెళ్తానికి ఇష్టపడతారు? మీరు ఎలాంటి చోట్లో ఉంటే మీరు బాగా ఇష్టంగా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా మీకు దగ్గరలో ఉన్న టెంపుల్స్ ఏమన్నా ఉంటే కనుక సజెస్ట్ అయితే చేయండి. ఈ చుట్టుపక్కల కనుక ఉంటే నేను వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడైతే మొత్తం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఇంకా మొత్తం అయితే దీపారాధన చేసేసిన తర్వాత అగరత్తులు కూడా వెలిగించి దండం అయితే మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. మనశ్శాంతి కలగజేయమని చెప్పి దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ ఇంకా దండం అవన్నీ పెట్టుకొని ఇంకా అవన్నీ కూడా తీసుకొని ఇంకా నేను శనీశ్వరుని దగ్గరికి అయితే వెళ్తున్నాను. చెప్పాను కదా ప్రతి ఒక్క దగ్గర మనం దీపారాధన చేసుకుందాము అనేసి, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇక్కడైతే శనీశ్వరునికి కూడా అలంకరిస్తున్నాను. ఇంకా గులాబీలు, ఎర్ర గులాబీలు, పింక్ గులాబీ ఇట్లా ఎన్నో రకాలు ఉంటాయి. మందారాలు కూడా ఎర్ర ఎర్ర మందారము, అలాగే గోధుమ రంగులో ఉంటుంది కదా బిస్కెట్ కలర్లో ఆ మందారం ఉంటుంది, వైట్ మందారం ఉంటుంది, పింక్ మందారం ఉంటుంది, ఇంకా చాలా రకాలైతే మందార పూలు అయితే ఉంటాయి. అసలు ఎంత బాగుంటాయో అసలు చెట్లన్నీ కూడా చుట్టూతా కూడా బిల్వ చెట్లు అలా అన్ని రకాలు ఉంటాయి. రుద్రాక్ష చెట్టు కూడా ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాలేండి. నేను పోయినసారి రుద్రాక్ష అనేది ఇంటికి తెచ్చుకున్నాను, పచ్చి రుద్రాక్ష. ఇంకా అది ఒలుచుకొని ఎండబెట్టుకుంటే మనకి రుద్రాక్ష అనేది అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈసారి ఖచ్చితంగా మా హస్బెండ్ని పైకెక్కించి రుద్రాక్ష పంట వచ్చినప్పుడు ఇంకా పైకెక్కించి ఆ రుద్రాక్షలు అనేవి మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ తగిలించినవి మొత్తం కూడా ఆ రుద్రాక్ష చెట్టు యొక్క రుద్రాక్ష కాయలు అనమాట. చూసారా ఎన్ని రుద్రాక్షలు కాసాయో అసలు. ప్రతి సంవత్సరం ఎన్నో రుద్రాక్షలు అయితే వస్తాయి ఇక్కడ. ఇంకా అవన్నీ కూడా దేవుడికి మొత్తం పూజ అనేవి చేసి కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తారు. ఇవి అయితే పంచముఖి అనుకుంటండి, 5 ముఖాలు ఉంటాయి కదా రుద్రాక్షకి, ఆ రుద్రాక్ష అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇక్కడైతే సాంబ్రాణి పుల్లలు కూడా వెలిగించి ఇక్కడైతే నేను పాలు పోస్తానికి వచ్చామని చెప్పాను కదా మెయిన్గా. ఇంకా ఇక్కడైతే పద్మం అయితే వేస్తున్నాను. బీపిండి అదంతా మీకు అలా కనిపిస్తుంది కానీ నేను పద్మమే వేసానండి, ఇంకా ఎక్కువ తీసుకురాలేదు, ఇంకా ఉన్నదాంతో అట్లాగైతే వేసాను. ఇంకా పసుపు, కుంకుమ, అలాగే గంధము, పూలు అన్నిటితో అయితే నేను ఇక్కడైతే అలంకరిస్తున్నాను. దాని తర్వాత తమలపాకులు అనేవి లోనున్నాయి, ఇంకా తీసుకురాలేదని చెప్పేసి ఇక్కడ మారేడు ఆకులు అయితే తెంపి నేనైతే ప్రసాదం అలాగే దీపారాధన అయితే చేస్తున్నాను. చెప్పాను కదా ఇంటి నుండి నేను దీపారాధన కుందులు అలాగే ఒత్తులు అన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను కావాల్సినవి అన్నీ అని. ఇంకా ఇక్కడైతే నేను దీపారాధన అయితే చేస్తున్నాను. ఇంకా పుట్లో పాలు పోసేటప్పుడు నేనైతే వీడియో క్లిప్ అయితే తీయలేదు, ఎందుకంటే మాకు తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ఇంకా మేమిద్దరమే కాబట్టి నేను పూజ చేస్తున్నప్పుడు మా హస్బెండ్ అయితే చిన్న చిన్నగా క్లిప్స్ అయితే తీశారు. ఇంకా ఇద్దరం పోసేటప్పుడు ఇంకా ఇద్దరు చేతులకి మొత్తం నిండుగా అది ఉంటుంది కదా మొత్తం పాల అవన్నీ పోస్తాము. ఇంకా అందుకని ఫోన్లో ఆన్ పెట్టేసామన్నమాట. ఇంకా తీయడానికి కూడా ఎవరు లేరు కాబట్టి, ఇంకెవరైనా ఉంటే మేము షూట్ చేయించుకునే వాళ్ళమేమో, ఇంకెవరు లేరు కాబట్టి ఇంకా మేమే ఇట్లాగైతే చేశాను. మనకి చలివిడి, వడపప్పు, అలాగే పాలు, కొంతమంది అరటిపండు గుడ్లు కూడా వేస్తారు. అరటిపండ్లు తీసుకురావడం మర్చిపోయాము, వాన పడుతుంది కదా, ఇంకా రోడ్డు మీద కూడా ఎక్కడా కనిపించలేదు, ఇంకా అందుకనే తీసుకొచ్చి చలివిడి, వడపప్పు, పాలు అలాగే వాటితో అయితే చేస్తాము. ఇంకా పుట్ట మొత్తం కూడా ఫస్ట్ బియ్యపిండి వేసేసిన తర్వాత పసుపు కుంకుమతో కూడా పూజ చేసి పూలతో అర్చన చేసిన తర్వాత పుట్టలో పాలైతే పోసుకుంటాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా లోనకి వచ్చాను. ఇంకా లోనకి వచ్చిన తర్వాత హనుమంతునికి ఒక దండ తక్కువైందని చెప్పేసి మందార పూలతో ఒక దండ అయితే గుచ్చాను కూర్చొని. నేను ఎప్పుడు మీకు తెలుసు కదా, ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక దండ అయితే నేను గుచ్చుకుంటానని. ఇంకా మందార పూలతో గుచ్చుతాము, అలాగే బంతి పూలతో గుచ్చుతాము, చామంతులతో గుచ్చుతాము, గులాబీలతో గుచ్చుతాము, అలాగే ఇంకా పత్తి పూలు ఉంటుంది, ఆ పత్తి పువ్వులతో కూడా గుచ్చుతామన్నమాట. చాలా బాగుంటుంది అలంకరణ. చూసారా, నేను గుచ్చిన దండ అనేది ఆంజనేయ స్వామి మెడలో ఎంత బాగుందో కదా. ఎలా గుచ్చాను అనేది కూడా నాకైతే షేర్ చేసుకోండి. ఇక్కడైతే మేమందరం కూడా ఇంకా గర్భగుడిలో కూర్చున్నాము. ఇంకా పూజ అదంతా చేయించుకున్న తర్వాత ఇంకా చూసారా స్వామివారు ఎంత అందంగా ఉన్నారో కదా, అలంకరణ ఎంత బాగా చేశారో కదా. నేను తెచ్చిన పువ్వులు అంటే గుళ్ళో కోసుకొచ్చిన పువ్వులన్నిటితో కూడా ఇట్లాగైతే పూజ అనేది చేశారు. దాని తర్వాత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా కూర్చొని పూజ అనేది చేయించుకున్నాము. ఇంకా చూసారా ఎంత పచ్చగా ఉందో కదా.
ఎంత బాగుందో కదా. ఇంకా ఇప్పుడైతే మీకు తామర పూలు అయితే చూపిస్తాను. అంటే ఈరోజు 2 కలర్స్ అయితే పూచాయి. ఇంకా అవి అయితే నేను మీకైతే షేర్ అయితే చేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది ఎల్లో, అక్కడ ఒకటి ఉంది ఎల్లో, పీచ్ కలర్ కూడా ఉంది, చూపిస్తాను. మూల ఉంది చూడండి, కనిపిస్తుందా? ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి, ఇంకోటి అటు సైడ్ ఉంది. ఈరోజు 3 పూచాయి, 3 పూచాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే 3 అయ్యిందనమాట, టైము 3 అయ్యింది. ఇప్పుడైతే మేము మా ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా ఇంటికి అంటే డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళడానికి కూడా లేదనమాట. కాసేపు అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఆగాలి. అన్నయ్య వాళ్ళ మమ్మీతో కాసేపు మాట్లాడేసి, ఆంటీతో కాసేపు మాటలు చెప్పేసుకొని మేమైతే బయలుదేరుతాము. 1 2 3 4 4 పూచాయండి. నేను 3 పూచాయి అన్నాను కదా, కాదు 4 పూచాయి. 3 ఎల్లో 1 పీచ్ కలర్ అయితే పూచాయి, లోటస్. ఇంకా మందార చెట్లు, కరివేపాకు చెట్టు, బాదంకాయ చెట్లు ఫుల్గా ఉంటాయి అన్నమాట. బాదంకాయలు కూడా పచ్చివి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదండి. ఇంకా టెంపుల్ దగ్గర నుండి అయితే బయలుదేరుతున్నాము. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం ఏంటని చూపిస్తాను. Stay tune.
నేను మా హస్బెండ్ని కలిపి ఇంకా ఒక్క క్లిప్ కూడా తీసుకోలేదని చెప్పి ఇంకా లాస్ట్లో మా ఆయన్ని అయితే ఏమంటే ఒక వీడియో ఇవ్వండి, ఒక వీడియో తీసుకుంటాను అంటే ఈయన చూస్తూ ఉన్నాడు. ఇంక అందుకే నాకు కోపం వచ్చి ఇట్లకైతే కొరికేశాను. ఎప్పుడు ఆడవాళ్ళకున్న ఒకే ఒక అలవాటు ఏంటంటే హస్బెండ్స్ని కొరకడము. ఇలా ఎంతమందికి అలవాటు ఉందనేది నాకైతే షేర్ అయితే చేసుకోండి.
ఇంకా రామపాదుకులు అవన్నీ కూడా తలుపులన్నీ వేసేసాము. రామపాదుకుల దగ్గర కానీ మెయిన్ ఎంట్రన్స్ కానీ అన్నీ తాళాలు అవన్నీ వేసుకొని మేమైతే బయలుదేరాము. చిన్న చిన్నగా తుప్పరైతే పడుతుంది. చుట్టూత పచ్చని పొలాలు, ఎంత బాగుందో కదా వెదర్ అసలు ఆ వానలో అలాగా. మీరు ఎప్పుడైనా నల్ల కొంగలు చూసారా అండి? నేనైతే ఫస్ట్ టైం చూసాను, అందుకే అంత ఆశ్చర్యంగా చూసానమాట. మీకు కూడా చూపించాను. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వచ్చి కాసేపు కూర్చున్నాము. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇంకా అక్కడ రెడ్ మార్క్ ఉంది కదా, అక్కడ వరకు రోడ్ ఎక్స్టెన్షన్లో అయితే పోతుందంట. ఇప్పుడే చేస్తూ ఉన్నారు ఎక్స్టెన్షన్. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే గులాబీ ఉంటే కట్ చేసుకున్నాను తలలో పెట్టుకుందాం అనేసి. ఇంకా అక్కడ నుండి మేమైతే స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా ఇంటికి వచ్చేపాటికి 4 అయితే అయిపోయింది. వానలో మార్నింగ్ వెళ్ళడం, వానలో ఈవినింగ్ రావడం ఏమో కానీ ఫుల్గా జలుబు అయితే చేసేసిందండి. ఇంకా మేము భోజనం అదంతా కూడా అక్కడ గుడిలోనే చేసేసాము. ఇంకా అవన్నీ కూడా నేను వీడియో షూట్ చేయలేదు, చెప్తున్నాను కదా కొంచెం ఉంటుంది టైం అనేది సరిపోదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ వీడియో షూట్ అయితే చేయలేదు. ఇంకా వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి భోజనం అయితే వండుతారు కదా, ఆ భోజనమే మేము తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.